AI సమయం వచ్చేసింది, కానీ మన పిల్లలు ఇంకా ఫోకస్ కోసం కష్టపడుతున్నారా? ఇదే మనకు రెడ్ అలర్ట్. నేను శ్రీరామలక్ష్మి, functional yoga and intuition awakening coach. నేను 6 నుండి 17 ఏళ్ల పిల్లలు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు ఫోకస్, బ్రెయిన్ పవర్, ఇంట్యూషన్ మరియు హయ్యర్ సెన్సరీ యాక్టివేషన్ నేర్పిస్తాను. ఇప్పటి పిల్లలు తెలివైన వారే, కానీ AI యుగంలో ఇంటెలిజెన్స్ ఒక్కటే కాదు, focus, memory, brain power, intuition అన్నీ కలిసి ఉండాలి. చాలా తల్లిదండ్రులు ఒకే ప్రశ్న అడుగుతారు: ఎందుకు నా బిడ్డ హైపర్, ఎందుకు ఫోకస్ లేదు వాళ్ళకి? కారణం సింపుల్, ఎక్కువ స్క్రీన్లు చూడడం, అలాగే శరీరం వాళ్ళ మనస్సు, బాడీ అండ్ మైండ్ అసంతులనం, అంటే బాడీ అండ్ మైండ్ ఇంబ్యాలెన్స్, అలాగే స్ట్రెస్. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే వాళ్ళకి మనం ఫోకస్ని ట్రైన్ చేయొచ్చు, బ్రెయిన్ పవర్ యాక్టివేట్ చేయొచ్చు, ఇంట్యూషన్ మేల్కొల్పవచ్చు. సరైన పద్ధతులతో థర్డ్ I focus games, అలాగే blindfold intuition activities, higher sensory activation మరియు ఫంక్షనల్ యోగా ఫ్లోస్, ఇవన్నీ ఫాలో అయితే మన పిల్లలు హైపర్ నుంచి ప్రశాంతంగా, డిస్ట్రాక్షన్ నుంచి ఫోకస్డ్గా, వీక్ మెమొరీ నుంచి స్ట్రాంగ్ బ్రెయిన్ పవర్కి మారుతారు. దీనికోసం నేను ప్రత్యేకంగా ఒక సెషన్ ఏర్పాటు చేశాను, Focus and Brain Power Mastery Workshop. ఇది నవంబర్ 29 శనివారం ఈవినింగ్ 6 నుంచి 7:30 వరకు. AI యుగంలో ఇది ప్రతి తల్లిదండ్రులకి తప్పనిసరైన సెషన్. మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ 90 నిమిషాలు చాలా ప్రయోజనం అన్నమాట. సో ఇప్పుడే బయోలో ఉన్న లింక్ రిజిస్టర్ చేసుకోండి. సీట్లు లిమిటెడ్గా ఉన్నాయి. సో మీకు ఎవరైనా పేరెంట్స్ తెలిస్తే కనుక తప్పకుండా వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి. Thank you.